అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. Hello friends, welcome back to my channel. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే గోకులాష్టమి సందర్భంగా ఇలా డిజైన్ శ్రీకృష్ణుడితో వేస్తున్నా ఫ్రెండ్స్. శ్రీకృష్ణాష్టమి హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగ. ఈ రోజున శ్రీ మహావిష్ణువు అయిన ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు మధురలో దేవకి వాసుదేవులకు దంపతులకు జన్మించారు. ఈ రోజున ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చిన్న చిన్న పిల్లలను బాలకృష్ణ వేషధారణలో అలంకరిస్తారు. శ్రీకృష్ణుడు అంటేనే ధర్మం, ప్రేమ, భక్తులకు ప్రతీక కదా. ఆయన భగవద్గీతలో చెప్పిన ఉపదేశాలు ఈరోజు కూడా మార్గదర్శనం చేస్తాయి. మనమైతే ఈరోజు శ్రీకృష్ణుడి మెహందీ డిజైన్ ఇలా వచ్చింది. ఫైనల్గా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరెన్నో అద్భుతమైన డిజైన్లు మన ఛానల్లో చాలా ఉన్నాయి. Like bridal, wedding, traditional, Arabic, floral, beautiful full hand, occasional, ఇలా చాలా డిజైన్లు మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ హోమ్ పేజ్ విజిట్ అవ్వండి. మన టీం చాలా డిఫరెంట్ డిజైన్స్ కూడా సింపుల్గా వేయగలరు. మీకు ఏదైనా డిజైన్ కావాలంటే కామెంట్లో చెప్పండి, మన టీం డెఫినెట్గా వేస్తారు.
సో ఫైనల్గా మన డిజైన్ ఇలా వచ్చిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వన్స్ అగైన్ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. హే రాధాకృష్ణ.